కోటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో కొండ మీదున్న మండపం నాగేంద్ర మండపం. నాగేంద్ర స్వామి శిలాప్రతిమతో శోభిల్లుతున్న ఈ మండపంలో ఉన్న పుట్ట మహిమాన్వితమైనదని భక్తులు చెబుతారు. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
ఆలయానికి కుడివైపున ఉన్న కొండమీద నాగేంద్రుడు దర్శనమిస్తాడు. ఇక్కడ ఉన్న పుట్ట అతి ప్రాచీనమైనదని, మహిమగలదని భక్తులు చెబుతారు. మహిమాన్వితంగల ఈ పుట్టకు సమీపంలోనే నాగేంద్రుని శిలాప్రతిమ దర్శనమిస్తుంది. భక్తులలో భక్తి ప్రపత్తులను పెంచే ఈ శిలాప్రతిమ పుట్టల చుట్టూ ప్రదక్షిణలు చేసే మహిళా భక్తులకు సంతాన ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. కోటేశ్వర స్వామి ఆలయానికి చేరుకోవటానికి మెట్ల మార్గం కూడా ఉంది. ఇక్కడ ఎడమచేతి వైపున విఘ్నేశ్వరుడు కొలువై ఉన్నాడు. విఘ్నేశ్వరాలయానికి ఎదురుగా కళ్యాణకట్ట ఉంది. స్వామికి మొక్కులు తీర్చుకునే భక్తులు ఇక్కడ స్వామికి తలనీలాలు సమర్పించుకుంటారు.
కోటేశ్వర స్వామి ఆలయానికి సమీపంలో ఉన్న మరో ఆలయం ఆనందవల్లి మాత ఆలయం. ఆనందవల్లి భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు ఇక్కడ త్రికూటేశ్వర స్వామిగా వెలిశాడని చెబుతారు. నిర్మలంగా ప్రశాంతంగా ఉన్న ఆనందవల్లి మాత ఆలయం సదా శివనామ స్మరణతో మారుమ్రోగుతుంది.
కోటేశ్వర స్వామిని భక్తితో పూజించే భక్తులు అనంతరం ఈ ఆలయానికి సమీపంలో ఉన్న ఆనందవల్లి ఆలయానికి చేరుకుంటారు. విశాలమైన ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయం ప్రశాంతతను ప్రతిఫలిస్తుంది. స్వామి భక్తురాలైన ఆనందవల్లి ఇక్కడ స్వామిని సేవించడానికి వచ్చే భక్తుల సమస్యలను స్వామికి తెలియచేస్తుందని భక్తులు చెబుతారు. నిత్యమూ శివనామ స్మరణతో పునీతమయ్యే ఈ ఆలయ ప్రాంగణమంతా భక్తులతో కళకళలాడుతోంది. కోటేశ్వర స్వామిని దర్శించుకునే భక్తులు ఇక్కడ వెలసిన ఆనందవల్లి అమ్మవారిని తప్పక దర్శించుకుంటేనే స్వామిని దర్శించుకున్న ఫలం లభిస్తుందని భక్తులు చెబుతారు.
కోటేశ్వర స్వామికి ఏటా మహాశివరాత్రి రోజులలో జరిగే తిరునాళ్లు Kotappakonda తిరునాళ్లుగా ప్రసిద్ధి చెందాయి. ఏటా జరిగే ఈ తిరునాళ్లలో భక్తులు ప్రభల ఉత్సవాన్ని నిర్వహిస్తారు. భక్తి ప్రపత్తులతో స్వామికి సంబరాలు, వేడుకలు నిర్వహించి తమ భక్తిని చాటుకుంటారు.
ఇక్కడ శివరాత్రికి అత్యంత ఘనంగా ఉత్సవాలను నిర్వహిస్తారు. మాఘమాసమంతా త్రికూటాద్రి పర్వతంపై పశువుల చేత ప్రదక్షిణలు చేయించి స్వామిని సేవిస్తారు. తడిబట్టలతో చిన్న చిన్న ప్రభలను భుజాలపై పెట్టుకుని కొండకు చేరుకొని అభిషేకాలు నిర్వహిస్తారు. Kotappakonda ప్రభల ఉత్సవాలకు పెట్టింది పేరుగా నిలుస్తుంది. ఇక్కడ ప్రభల ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. అతి పొడవైన పెద్దవైన ప్రభలతో ఉత్సవాలు, నృత్యాలు, భజనలు చేయటం ఇక్కడ సాంప్రదాయంగా వస్తోంది. ఆ సమయంలో భక్తులలో కోటేశ్వరస్వామి పట్ల భక్తి ప్రపత్తులు తప్ప మరొకటి కనిపించదు.
వందడుగుల ప్రభలు కట్టి వందనాలు పెట్టి
వందనాలు పెట్టి
వీరభద్ర పళ్ళెం పట్టి వీరాంగంతోటి
వీరాంగంతోటి.
కోలాటం వేసుకుంటూ నీ పాటలే పాడుకుంటూ కోటప్ప నీ కొండకి వస్తామయ్యా. శివరాత్రి జాగరణే చేస్తామయ్యా, శివరాత్రి జాగరణే చేస్తామయ్యా.
అశరభ శరభ దశరభ అశరభ శరభ దశరభ.
శరభ గొడ్డు గోదాతోటి నీ కొండ చుట్టూ తిరుగుతా.
సాక్షాత్తు అగస్త్య మహాముని త్రికూటచల నామస్మరణయే మోక్షదాయకమని అభివర్ణించారు. పావన కృష్ణానదీ తీర దక్షిణ భాగాన ఎల్లమంద కొండకావురాల మధ్య గల పర్వతరాజు త్రికూటచలం. ఈ క్షేత్రంపై వెలసిన త్రిమూర్త్యాత్మక దక్షిణ అవతారమే త్రికూటేశ్వరుడు. ఎల్లమంద కోటేశ్వరుడిగా, కావూరి త్రికూటేశ్వరుడిగా పూజలందుకుంటున్న ఆ స్వామి కరుణా కటాక్ష వీక్షణాలు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్ళీ కలుసుకుందాం.